జనం కోసం జనవాణి. dwakra మహిళలకు సంక్రాంతికి ముందు రేవంత్ సర్కార్ శుభవార్త. తెలంగాణ రాష్ట్రంలో మహిళా సంక్షేమానికి కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దపీట వేస్తోంది. ముఖ్యంగా dwakra group మహిళల సంక్షేమం కోసం అనేక కీలక నిర్ణయాలను తీసుకుంటోంది. వివిధ పథకాల ద్వారా dwakra group మహిళలకు ఆర్థిక భరోసా కల్పిస్తోంది. తెలంగాణలో మహిళా సంక్షేమానికి అధిక ప్రాధాన్యతనిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం తాజాగా మరో కొత్త నిర్ణయాన్ని తీసుకుంది. స్వయం సహాయక సంఘాలు మరియు వాటి ఫెడరేషన్ల కోసం శాశ్వత భవనాల నిర్మాణానికి కాంగ్రెస్ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. 5 సంవత్సరాలలో కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయడమే లక్ష్యంగా రేవంత్ సర్కార్ పనిచేస్తున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో మహిళా సంఘాలపై ప్రత్యేక దృష్టి సారించిన రేవంత్ ప్రభుత్వం వారి ఆర్థిక అభివృద్ధికి దోహదం చేస్తుంది. ఎస్హెచ్జీలు, ఫెడరేషన్లకు శాశ్వత కార్యకలాపాల భవనాల నిర్మాణానికి సంబంధించి ప్రభుత్వం కొత్త మార్గదర్శకాలను విడుదల చేసింది. ఈ నిర్ణయం మహిళా సంఘాలను బలోపేతం చేయడంలో చారిత్రాత్మక ముందడుగు అని మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క పేర్కొన్నారు. ఇప్పటికే మహిళా సంఘాల సభ్యులు తమకు శాశ్వత భవనాలు కావాలని ఎంతో కాలంగా ప్రభుత్వాన్ని కోరుతున్నారు. వారి విజ్ఞప్తి పైన సానుకూలంగా స్పందించిన ప్రభుత్వం తాజాగా గ్రామాలలో ఉన్న ప్రభుత్వ భూములలో మహిళా సంఘాలు, గ్రామ సంస్థల కోసం ఈ భవనాలను నిర్మించనుంది. మంత్రి సీతక్క ఆదేశాలతో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ దీనికోసం ఉత్తర్వులను జారీ చేసింది. ఈ భవనాలను నిర్మించడానికి గరిష్టంగా ఒక్కొక్క దానికి 10 లక్షల రూపాయలు ఖర్చు చేయనున్నారు. 200 గజాల స్థలంలో 552 చదరపు అడుగుల విస్తీర్ణంతో ఈ భవనాలను నిర్మిస్తారు. ప్రతి గ్రామంలోనూ మహిళా సంఘాల ఫెడరేషన్ భవనం ఏర్పాటు చేసి వారి గౌరవానికి, భద్రతకు, ఆత్మవిశ్వాసానికి మరింత తోడ్పాటును అందించడం ప్రభుత్వ ధ్యేయమని మంత్రి సీతక్క తెలిపారు. ఏదేమైనా సంక్రాంతి పండుగకు ముందు సీతక్క మహిళా సంఘాల మహిళలకు శుభవార్త చెప్పారు. మరిన్ని తాజా వార్తల కోసం మన జనవాణి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.